సో ఏషియా కప్లో టీమిండియా హవా అనేది కంటిన్యూ అవుతుంది. ఈ రోజు మ్యాచ్లో కూడా పాకిస్తాన్తో లీగ్ స్టేజ్లో ఏదైతే ఒక డామినేషన్ చేసిందో, ఈ రోజు మ్యాచ్లో కూడా సూపర్ ఫోర్లో ఫస్ట్ మ్యాచ్లో పాకిస్తాన్ మీద ఒక గ్రాండ్ విక్టరీ అయితే అందుకుంది. కాకపోతే లీగ్ స్టేజ్ మ్యాచ్తో పోలిస్తే ఈ మ్యాచ్ వరకు పాకిస్తాన్ ఆట తీరు అయితే ఇంప్రూవ్ అయింది, కాస్త గట్టి పోటీనిచ్చిందనే చెప్పాలి. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏదైతే ఫస్ట్ బ్యాటింగ్ చేసి 171 రన్స్ అంటే 172 టార్గెట్ అయితే ఇచ్చింది టీమిండియాకి. సో ఓపెనింగ్ కాంబినేషన్ మార్చుకోవడం, అలాగే ఫస్ట్ ఫర్హాన్ అంటే వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ లైనప్ కొద్దిగా చేంజ్ చేయడం వల్ల ఒక మంచి స్కోర్ అయితే చేయగలిగింది. అయితే ఇండియన్ ఫీల్డర్స్ వదిలేసిన కొన్ని క్యాచ్లు అయితే ఇక్కడ మనకి కాస్ట్లీగా అనిపించినాయి. ఎందుకంటే వాళ్ళ స్కోర్ అక్కడ వరకు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఒకవేళ క్యాచ్లు కనీసం 3-4 క్యాచ్లు వదిలేస్తారు, డ్రాప్ చేశారు. సో ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ 2 క్యాచ్లు డ్రాప్ చేయడం, ఇక్కడ మేజర్గా అక్కడ మనకి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది క్యాచ్ వదిలేయడం. అందుకే క్యాచ్లు చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు కదా రెగ్యులర్గా క్రికెట్ మ్యాచెస్లో, క్యాచెస్ విన్ మ్యాచెస్. సో వాళ్ళ ఒక స్కోర్ చేశారు ఏదైతే ఉందో ఒక మంచి స్కోర్, దానికి పరోక్షంగా మన ఒక విధంగా చెప్పాలంటే పూర్ ఫీల్డింగ్ అనే చెప్పాలి. సో ఇండియా పూర్ ఫీల్డింగ్ని అడ్వాంటేజ్ తీసుకున్న పాకిస్తాన్ మంచి స్కోర్ అయితే చేసింది. అయితే అభిషేక్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ ఓపెనింగ్ జోడీ ఈ సీజన్లో ఏదైతే ఈ సిరీస్ సంబంధించి ఈ టోర్నమెంట్ సంబంధించి గిల్ ఇప్పటి వరకు తన స్థాయి ఆటతీరుని చూపించలేదు, కానీ పాకిస్తాన్తో మ్యాచ్లో మాత్రం అదరగొట్టాడని చెప్పాలి. దాదాపు ఫస్ట్ అంటే అభిషేక్ శర్మ ఫస్ట్ బాల్ నుంచి సిక్సర్ కొట్టిన దగ్గర నుంచి దాదాపు 9.5 ఓవర్స్లోనే వాళ్ళు 9.5 ఓవర్లోనే 100+ పార్ట్నర్షిప్ అనేది T20 ఫార్మేట్లో చేజింగ్ చేసినప్పుడు ఆ టార్గెట్ని ఆ ప్రెషర్ అయితే చాలా తీసేస్తుందని చెప్పాలి అటువంటి పార్ట్నర్షిప్. సో ఆ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత వరుసగా వెంట వెంటనే అవుట్ అయినప్పటికి కూడా మిగిలిన బ్యాటర్లు మిగతా పనిని అయితే కంప్లీట్ చేశారు. అభిషేక్ శర్మ T20 ఫార్మేట్లో గత ఏడాదిన్నర కాలంగా ఇంటర్నేషనల్ డెబ్యూ చేసిన తర్వాత అంతకుముందు ఐపీఎల్లో రెగ్యులర్గా ఐపీఎల్లో ఎట్లా ఆడుతున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. T20 ఫార్మేట్లో ఏ విధంగా ఆడాలి ఒక ఓపెనర్ అంటే ఒకప్పటి యువరాజ్ సింగ్ డాషింగ్ ఆటని, ఎందుకంటే తన గురువు ఆటని మళ్ళీ అభిమానుల ముందు తను రీక్రియేట్ చేస్తున్నట్టే కనిపిస్తుంది. ఆ సిక్స్లు కొట్టడం కానీ, ఫస్ట్ బాల్నే సిక్సర్ కొట్టడం, తర్వాత ఫోర్లు, ఆ క్లాసిక్ బ్యాటింగ్ అనేవి అనుకోవాలి ఖచ్చితంగా అభిషేక్ శర్మది. సో ఈ మ్యాచ్లో కూడా స్పష్టంగా కనిపించింది అభిషేక్ శర్మ ఆ డామినేషన్ అనేది. సో ఒక తన క్లాసిక్ స్ట్రోక్స్తో చాలా అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చాడు. సో 100+ పార్ట్నర్షిప్ ఒక బిగ్ టార్గెట్ని చేజ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుంది. తర్వాత మిగిలిన బ్యాటర్ల మీద ప్రెషర్ అనేది తీసేస్తుంటే అదే జరిగింది. సో గిల్ కూడా 47 రన్స్ చేశాడు, 28 balls. So Abhishek Sharma 74 runs అతను ఇన్నింగ్స్ ఆడిన ఇన్నింగ్స్లో చూసుకుంటే కనుక ఏ బౌలర్ని అంటే పాకిస్తాన్ బౌలింగ్ని ఒక ఆట ఆడుకున్నాడనే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సో మిగిలిన బ్యాటర్లు కూడా అంటే సూర్యకుమార్ యాదవ్ డక్అవుట్ అవడం కాస్త అభిమానులకి నిరాశపరిచిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ మీద అంత రికార్డు బాగాలేదు. మొన్న లీగ్ స్టేజ్ మ్యాచ్లో తప్పితే అంతకుముందు కూడా పేలవమైన రికార్డు ఉంది. ఆ రికార్డు మెరుగుపరిచిన విధంగా ఆడతాడని అనుకున్నారు. కానీ సూర్యకుమార్ మిస్టర్ 360గా చెప్తాం. సో అటువంటి షాట్స్ చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. సో అది చూసే అవకాశం అయితే మిస్ అయింది తను డకౌట్ అవడం వల్ల. తర్వాత సంజు శాంసన్ కూడా త్వరగా అవుట్ అయినప్పుడు కూడా తిలక్ వర్మ కానీ హార్దిక్ పాండ్యా కానీ ఆ మొమెంటం అనేది కంటిన్యూ చేస్తూ మ్యాచ్ని త్వరగానే ఫినిష్ చేశారు. ఒక విధంగా గతంతో పోలిస్తే కాస్త పోటీ ఇచ్చినప్పుడు కూడా కంప్లీట్గా టీమిండియాదే పై చేయిగా నిలిచింది. సో సూపర్ 4లో అంటే ఈ టోర్నమెంట్లో టైటిల్ ఫేవరెట్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న టీమిండియా తన లీగ్ స్టేజ్లో మూడుకి మూడు మ్యాచ్లు గెలిచింది. సూపర్ 4 స్టేజ్లో కూడా పాకిస్తాన్ మరోసారి చిరకాల ప్రత్యర్థి మీద మరోసారి ఆధిపత్యం కనబరుస్తూ తన డామినేషన్ని నిరూపించుకుంటూ ఒక విక్టరీ అయితే అందుకుంది. అయితే ఈ మ్యాచ్లో కూడా no shake hand అనేది ఆ విధానం అయితే టీమిండియా వదలలేదు. పహల్గాం దాడికి నిరసనగా ఏదైతే లీగ్ స్టేజ్ మ్యాచ్లో పాకిస్తాన్ ఆటగాళ్ళతో కరచాలనం చేయకపోవడం తర్వాత ఎంత దుమారం రేపింది. పాకిస్తాన్ బోర్డు కానీ, పాకిస్తాన్ టీం మేనేజ్మెంట్ కానీ, వాళ్ళ కోచ్ కానీ, వాళ్ళ మేనేజ్మెంట్ మొత్తం, వాళ్ళ ఏదైతే ఏసీసీ చైర్మన్గా ఉన్న మిగిలిన ఏదైతే ఈ అధికారులందరూ కూడా ఎంత ఓవర్ యాక్షన్ చేశారో మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు మ్యాచ్లో కూడా సేమ్ టాస్ సమయంలో ఎటువంటి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. అదే విధానం కట్టుబడి ఉన్నారు. టోర్నమెంట్ ముగిసిన తర్వాత రేపు ఫైనల్లో ఇండియా పాకిస్తాన్ తలపడినా కూడా ఇదే పరిస్థితి ఉంటుందనేది ఆల్రెడీ స్పష్టంగా చెప్పేశారు. కాబట్టి ఒక విధంగా ఈ విక్టరీని మరోసారి ఇండియన్ ఆర్మీకి కానీ పహల్గాం దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి కూడా ఖచ్చితంగా అంకితం ఇవ్వాల్సిన అయితే అవసరం ఉంది. మనం ఎప్పట్లాగే లాస్ట్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ ఒక ఎంత ఎమోషనల్ స్టేట్మెంట్ ఇచ్చాడో మనం చూసాం. ఆ స్టేట్మెంట్ తగ్గట్టే మరోసారి అంటే విన్నింగ్తో వాళ్ళకి ఒక నివాళి అర్పించడం అనేది నిజంగా ఒక గొప్ప విషయంగానే చెప్పాలి. మొత్తం మీద సూపర్ 4లో ఫస్ట్ మ్యాచ్లోనూ టీమిండియా గెలిచి అది కూడా పాకిస్తాన్ మీద గెలవడం సూపర్ సండే ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి, వరల్డ్ వైడ్గా ఉన్న ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్కి సూపర్ సండే రోజు ఒక మంచి కిక్ ఇచ్చిందని చెప్పుకోవాలి.